హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మన నైన్త్ క్లాస్ మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ నుండి మొన్న జరిగిన టెట్లో సర్ఫేస్ ఏరియాస్ అండ్ వాల్యూమ్స్ నుండి ప్రతి షిఫ్ట్లో కనీసం టూ క్వశ్చన్స్ కన్ఫామ్గా దిగాయి కాబట్టి ఇటువంటి క్వశ్చన్స్ మనం ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసుకోవాలి చూద్దాం టూ డీ షేప్స్ త్రీ డీ షేప్స్ అంటే ఫస్ట్ ఏంటో తెలుసుకుందాం టూ డీ షేప్స్ అంటే ఏంటి స్క్వేర్ రెక్టాంగిల్ సర్కిల్ ట్రై అండ్ త్రీ డీ షేప్స్ సిలిండర్ కోను స్పియర్ హెమిస్పియర్ క్యూబ్ క్యూబాయిడ్ పిరమిడ్ ఇక్కడ స్క్వేర్ పెరిమిటర్ ఆఫ్ స్క్వేర్ పెరిమీటర్ ఆఫ్ స్క్వేర్ ఏంటి ఏంటి ఫోర్ ఇంటూ ఎస్ ఏరియా ఆఫ్ స్క్వేర్ ఏంటి ఎస్ స్క్వేర్ రెక్టాంగిల్ పెరిమిటర్ ఆఫ్ రెక్టాంగిల్ ఏంటి ఎల్ ప్లస్ బి ఎల్ ప్లస్ బి టూ ఎల్ ప్లస్ బి అని టూ ఎల్ ఇంటూ ఎల్ ప్లస్ బి ఏరియా ఆఫ్ రెక్టాంగిల్ ఎల్ ఇంటూ బి స్క్వేర్ యూనిట్స్ ट्रयांगल एफ ट्रयांगि बीहे पेरमीटर आफ ट्रयांगि इच्छा बीसी प्लस सीए यून बीसी प्लस सीए यूनिट अगर काब्बी सर्किल सर्किल एरिया एफ सर्किल पै आक्वे हिर् पै ईक्वल सी बै टू हिंटे नव थ्रीडी षे थ्रीडी षे क्यूब क्यूबाइड ना ప్రతి షిఫ్ట్లో క్వశ్చన్స్ అడుగు క్యూబైడు క్యూబు ఏంటి వాల్యూము లేదా ఏరియా ఇచ్చి వాటికి సంబంధించి అడిగారు ఒకసారి ఈ బాక్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము సిలిండర్ షేప్ది పెరిమీటర్ టూ పై ఆర్హెచ్ ఏరియా ఆర్ స్క్వేర్ హెచ్ కోన్ పెరిమీటర్ ఆర్ వాల్యూ వన్ బై ఏరియా వన్ బై త్రీ పై ఆర్ స్క్వేర్ హెచ్ స్పియర్ ఫోర్ పై ఆర్ స్క్వేర్ ఫోర్ బై త్రీ ఆర్ క్యూబ్ ఏరియా హెమిస్పియర్ పెరిమీటర్ టూ పై ఆర్ స్క్వేర్ ఏరియా టూ బై త్రీ పై ఆర్ క్యూబ్ క్యూబ్ పెరిమీటర్ ఫోర్ ఎస్ స్క్వేర్ వాల్యూ ఏరియా ఎస్క్యూబ్ క్యూబైడ్ టూ హెచ్ ఎల్ ప్లస్ బి ఏరియా ఎల్బిహెచ్ టూ వెరీ ఇంపార్టెంట్ పిరమిడ్ వన్ బై త్రీ బేస్ ఏరియా ఇంటూ హెచ్ ఇక్కడ మనం ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము క్యూబైడ్ అండ్ క్యూబుక్ రిలేటెడ్గా ఇక్కడ చూడండి ఫైన్ ద వాల్యూమ్ ఆఫ్ క్యూబ్ హూస్ ఎడ్జ్ ఈజ్ ఏ యూనిట్స్ వాల్యూమ్ ఆఫ్ క్యూబ్ అడిగారు కాబట్టి ఏ క్యూబ్ ఫైన్ ద ఎడ్జ్ ఆఫ్ క్యూబ్ హూస్ వాల్యూమ్ ఈజ్ థౌజండ్ సెంటీమీటర్ క్యూబ్ వాల్యూమ్ ఆఫ్ క్యూబ్ ఎంత ఏ క్యూబ్ ఈక్వల్ టు థౌజండ్ సెంటీమీటర్ క్యూబ్ మరి ఏ ఈక్వల్ట్ ఎంత అవుతుంది ఏ క్యూబ్ ఇక్కడ ఏంటి త్రీ జీరోస్ ఉన్నాయి కాబట్టి టెన్ ఇంటూ టెన్ ఇంటూ టెన్ అని రాసుకోవచ్చు ఏ ఈక్వల్ టు టెన్ సెంటీమీటర్స్ అండ్ ఫైన్ ద వాల్యూమ్ ఆఫ్ క్యూబైడ్ ఎల్ ఈక్వల్ టు ట్వెల్వ్ సెంటీమీటర్స్ బి బీఈక్వల్ టెన్ సెంటీమీటర్స్ హెచ్ ఈక్వల్ టు ఎయిట్ సెంటీమీటర్స్ వాల్యూమ్ ఆఫ్ క్యూబైడ్ ఏమవుతుంది ఎల్బిహెచ్ ఎల్ వాల్యూ బి వాల్యూ హెచ్ వార్యూ ఇచ్చేసారు ఇందులో సబ్స్ట్రిట్ చేస్తే అయిపోతుంది ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంటూ ఎయిట్ నైన్ సిక్స్టీ సెంటీమీటర్ క్యూబ్ సెంటీమీటర్ మూడున్న కాబట్టి సెంటీమీటర్ క్యూబ్ ఈ విధంగా పెట్టుకోవాలి ఫైన్ ద వాల్యూమ్ ఆఫ్ క్యూబ్ ఇఫ్ ఇట్స్ ఇస్ టెన్ సెంటీమీటర్స్ వాల్యూమ్ ఆఫ్ క్యూబ్ హెచ్ ఈస్ టెన్ సెంటీమీటర్స్ అవుతాయి ఏ ఇంటూ ఏ ఇంటూ ఏ ఈక్వల్ టు టెన్ సెంటీమీటర్ టెన్ ఇంటూ టెన్ థౌజండ్ సెంటీమీటర్ క్యూబ్ అవుతుంది ఇవి షార్ట్ ప్రాబ్లమ్స్ కొంచెం లాంగ్ లాంగే ఇచ్చారు ఎగ్జామ్లో ఏ విధంగా ఇచ్చారో ఒకసారి చూద్దాం ఫైండ్ ద సర్ఫేస్ ఏరియా ఆఫ్ టోటల్ సర్ఫేస్ ఏరియా ఆఫ్ ద ఫాలోయింగ్ రైట్ ప్రిజమ్ ప్రిజమ్ ఇచ్చారు లెట్రల్ సర్ఫేస్ ఏరియా క్యూబ్ క్యూబైడ్ దీన్ని సైడ్ ఈక్వల్ టు ఏ ఈక్వల్ టు ఫోర్ సెంటీమీటర్స్ ఇచ్చారు ఇటు టోటల్ నెక్స్ట్ లెటర్ సర్ఫైస్ ఏరియా ఆఫ్ క్యూబ్ ఈక్వల్ టు ఫోర్ ఏ స్క్వేర్ నా ఫోర్ ఈక్వల్ టు ఫోర్ సెంటీమీటర్ స్క్వేర్ కాబట్టి సెంటీమీటర్ స్క్వేర్ కూడా ఫోర్ ఇంటూ ఫోర్ సెంటీమీటర్ ఇటు ఫోర్ సెంటీమీటర్ స్క్వేర్ ఉంది కాబట్టి మొత్తం ఫోర్ ఇంటూ ఫోర్ సిక్స్టీన్ సిక్స్టీన్ ఫోర్ సిక్స్టీ ఫోర్ సెంటీమీటర్ స్క్వేర్ ఈ విధంగా వేసుకోవాలి బీచ్ వాల్యూస్ ఇచ్చారు కాబట్టి ఇది ఇందులో సబ్షూట్ చేస్తే వచ్చేస్తుంది సార్ టోటల్ సర్ఫేస్ ఏరియా ఆఫ్ ద క్యూబ్ ఇస్ థర్టీన్ ఫిఫ్టీ స్క్వేర్ మినిటర్స్ ఫైన్ ద ఫైన్ ఇట్స్ వాల్యూమ్ వాల్యూమ్ అడిగారు ఇక్కడ క్యూబ్ ఈక్వల్ థర్టీన్ ఫిఫ్టీ సెంటీమీటర్ స్క్వేర్ సిక్స్ ఏ స్క్వేర్ ఈక్వల్ టు థర్టీన్ ఫిఫ్టీ సెంటీమీటర్ స్క్వేర్ వాల్యూమ్ ఆఫ్ క్యూబ్ ఏ స్క్వేర్ ఈక్వల్ టు థర్టీన్ ఫిఫ్టీ బై సిక్స్ సెంటీమీటర్స్ స్క్వేర్ ఏ ఈక్వల్ టు అండర్ రూట్ టూ టూ ఫైవ్ సెంటీమీటర్ స్క్వేర్ ఇక్కడ క్యాన్సిల్ చేస్తే రిమైనింగ్ టూ టూ ఫైవ్ వచ్చింది దాన్ని ఈ విధంగా రాసుకున్నాము రాసుకున్న తర్వాత ఏకి ఈక్వల్ టు ఈ విధంగా రాసుకునే ఏ ఈక్వల్ త్రీ ఇంటూ ఫైవ్ వచ్చింది త్రీ ఇంటూ ఫైవ్ అంటే ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఫిఫ్టీన్ స్క్వేర్ టూ ట్వంటీ ఫైవ్ కదా ఆ విధంగా వాల్యూమ్ ఆఫ్ ద క్యూబ్ ఏ క్యూబ్ ఏ క్యూబ్ ఏ ఇంటూ ఏంటి ఏ ఏ వాల్యూమ్ ఫిఫ్టీన్ వచ్చింది కాబట్టి త్రీ త్రీ సెవెన్ ఫైవ్ సెంటీమీటర్ క్యూబ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఇచ్చింది ఒకసారి చూడండి ద వాల్యూమ్ ఆఫ్ క్యూబ్ ఐడి ఈస్ ట్వల్ హండ్రెడ్ సెంటీమీటర్ క్యూబ్ ద లెంత్ ఈస్ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ అండ్ బెర్త్ ఈస్ టెన్ సెంటీమీటర్ ఫైన్ ద హైట్ అడిగారు ఈ విధంగా ఇచ్చారు లెంత్ బెర్త్ ఇచ్చారు హైట్ అడిగారు కాబట్టి ఎల్బి హెచ్ ఈక్వల్ టు ట్వల్ హండ్రెడ్ సెంటీమీటర్ క్యూబ్ ఎల్బి వాల్యూ వేసి హెచ్ ఇవ్వలేదు కాబట్టి అలానే ఉంచి ట్వెల్వ్ హండ్రెడ్ అలాగే ఉంచాలి హెచ్ ఈక్వల్ టు ఇక్కడ ఇంటూ చేస్తుంది కాబట్టి కిందికి డినామినేటర్ అవుతుంది డినామినేటర్ వేసుకుంటే మనకు వచ్చే వాల్యూ వచ్చేస్తుంది ఇక్కడ ద వాల్యూ ఆఫ్ క్యూబిస్ సెవెంటీన్ ట్వంటీ ఎయిట్ క్యూబిక్ సెంటీమీటర్ ఫైన్ ద వాల్యూమ్ ఆఫ్ స్కేర్ పిరమిడ్ ఆఫ్ ద సేమ్ హైట్ వాల్యూమ్ ఆఫ్ ద క్యూబ్ ఈక్వల్ టు సెవెంటీన్ ట్వంటీ ఎయిట్ ఇచ్చారు కదా ద వాల్యూమ్ ఆఫ్ స్క్వేర్ పిరమిడ్ ఆఫ్ ద సేమ్ హైట్ వన్ బై త్రీ వాల్యూమ్ ఆఫ్ క్యూబ్ ఫార్ములా వన్ బై త్రీ ఇంటూ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ సెంటీమీటర్ క్యూబ్ త్రీతో క్యాన్సిల్ అవుతుంది కాబట్టి ఫిఫ్టీన్ సెవెంటీ సిక్స్ ఆన్సరీస్ సేమ్ ది దీ ప్రాబ్లం ఇచ్చారో జాగ్రత్తగా చూడండి పిరమిడ్ అడిగారు వన్ బై త్రీ వాల్యూమ్ ఆఫ్ క్యూబ్ ఓకే ఇవన్నీ చాలా లాంగ్ ఉన్నాయి మనకు టెట్లో ఇంత ఇంపార్టెంట్ ఓకే ఫ్రెండ్స్ ఇంకా ఇంపార్టెంట్ ఏదన్నా వస్తే నేను షేర్ చేస్తాను కోన్ కూడా చాలా ఇంపార్టెంట్ ఓకే ఫ్రెండ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి